ఏం చేస్తున్నావు?
కడుగుతున్నా, గ్యాస్ కడుగుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇవాళ అయితే బేరానికి అయితే వెళ్ళలేదు, ఇంటికానే ఉన్నాము. ఇక సోమవారం అని ఇంటికానే ఉండాలి, పువ్వు ఇట్లా వేసుకుంటా అని ఇంటికానే ఉన్నాం.
ఈరోజు మళ్ళా గుడికి అయితే వెళ్తాను.
గుడికి కూడా వెళ్తాను.
ఈరోజు శివాలయం గుడికి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. అందుకే మేము దండకైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నాం. ఇక పొద్దున్నే లేచి లక్ష్మి అయితే ఇంట్లో గచ్చు కడగడం, ఇప్పుడు గ్యాస్ అయితే కడుగుతుంది. కడిగిన తర్వాత మొత్తం ఇంట్లో అయితే గచ్చు ఇట్లా మొత్తం కడిగేస్తుంది. ఇక కడిగిన తర్వాత మళ్ళీ బయట కూడా అలక అయితే వేస్తుంది అనమాట ఈరోజు. ఈరోజు మరి చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఏ రోజు లాగేలా అవుతుందో పూర్తిగా చూడండి. చూసే ముందు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే. అదే గ్యాస్ అక్కడ వీకు, అక్కడ వీక్ ఇద్దే పోయి స్టవ్ ఇద్దే రిపేర్ చేస్తా దాన్ని. అది అక్కడ
మంచిగా ఎందుకు?
చూడుతుంది మళ్ళీ మాతుండదు, మళ్ళీ కొంచెం అయితే వండేటి అటు కూర వండుతావు. ఫ్రెండ్స్ ఇది ఈ మంట తక్కువ, బాగా తక్కువ వస్తుంది గ్యాస్ ఇది. ఇది ఇప్పుడు మనం రిపేర్ చేద్దాం. ఇది మొత్తం బాగా ఇది బాగా చిన్న పెద్ద పెద్ద పొయ్యి ఏమో చిన్నగా వస్తుంది. ఈ చిన్న పొయ్యి నార్మల్గా మంచిగా వస్తుంది, కానీ పెద్ద పొయ్యే బాగా రిపేర్ ఉన్నది. అది పైప్ జామ్ అయినట్టున్నది. పైపు నట్టిప్పి మనం అయితే దాన్ని జామ్ అయిన పైప్ని నార్మల్ చేయాలి. ఈ పైప్ ఉంది కదా, మనకి నుంచి గ్యాస్ వస్తుంది పైపు. ఇగో గ్యాస్ వచ్చే పైప్ అనేది ఇక్కడ ఇక్కడ నట్టిప్పి నట్టిప్పి దీన్ని మనం సాఫ్ చేయాలి. మనం చేద్దాం ఇప్పుడైతే. అయిపోయిందా ఇంట్లో కడుగుడు?
పడితే అయిపోయినట్టే,
బెడ్రూమ్ అయిపోయిందా? బెడ్రూమ్, దేవుని రూమ్, ఇక హాల్ అంతా కథమేనా?
అన్నీ అయిపోయింది.
అడిగేసి అయిపోయింది నలికేసుడు, అయిపోయింది నలికేసుడు.
అయిపోయినాక.
ఓకే ఫ్రెండ్స్, ఇవరి దాకా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే గ్యాస్ రిపేర్ చేసిన, గ్యాస్ చిన్నగా వచ్చింది కదా ఇన్ని రోజులు, ఇప్పుడు సెట్ అయిపోయింది పని అయితే మనకు గ్యాస్ అనేది. అసలు మీకు గ్యాస్ చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. గ్యాస్ అయితే పర్ఫెక్ట్ అయితే మనకు సెట్ అయిపోయింది. అప్పుడు పెద్ద గ్యాస్ చిన్నగా వచ్చేది, ఇవరి దాకా ఇంట్లో ఉండి గ్యాస్ తీసుకుపోయి నేనైతే సెట్ చేసిన. ఇది వచ్చేసి చిన్న గ్యాసు, ఇది వచ్చేసి పెద్ద గ్యాసు. అప్పుడు ఎట్లా వచ్చింది తెలుసా, అప్పుడు ఇట్లా వచ్చింది కదా మంట, మొన్న మొన్న నిన్న ఇట్లా వచ్చింది. ఇప్పుడు మంచిగా చేసినాక ఇప్పుడు ఫుల్ పెడితే ఇట్లా వస్తుంది. అప్పుడు ఇట్లా సగం పెట్టినట్టు వచ్చేది ఫుల్ పెడితే. ఇప్పుడు ఓకే అయిపోయింది మనకైతే. ఇది చిన్న గ్యాస్ నార్మల్గా ఉన్నది. ముగ్గేస్తున్నావా?
అవును,
ఎన్ని చుక్కలు ముగ్గు అది?
ఏడు చుక్కల ముగ్గు, మూడు అక్షరాలు.
మూడు అంచులు ఏడు చుక్కలా?
ఆ.
ఫ్రెండ్స్, ఈరోజు కూరకైతే మాకైతే లక్ష్మి అయితే పచ్చకూర తీసుకొని చూడండి. ఇట్లా అలుకు వేసి అయిపోయిన స్నానం ఇట్లా చేసి పచ్చకూర చేస్తుంది లక్ష్మి. గుడికి పోయి వచ్చినాక పచ్చకూర చేస్తుంది ఈరోజు. ఇల్లు మొత్తం కడిగేసింది నీట్గా. అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంట్లో లక్ష్మి అయితే ఇంట్లో పని మొత్తం చేసేసుకున్నది. ఆ వీడియో అయితే ఇక్కడ అయితే ఎండ్ చేస్తాను. ఏంటంటే మీ గుడికి వెళ్ళి వచ్చి మళ్ళీ బజార్కి వెళ్ళి కొంచెం సామాన్ అయితే ఉన్నది మా ఇంట్లో. ఆ సామాన్ అంతా అమ్ముకొని వస్తామన్నమాట ఈరోజు. ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఆపేస్తున్నా ఫ్రెండ్స్. మరి మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి.
బాయ్.